నమస్తే, welcome to our channel. నేను విశాలిని. వైసీపీ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్లో కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. చంద్రబాబు నాయుడు గారు ప్రజల్ని మోసం చేశారు అంటే సంవత్సరం అవుతున్నా సరే పథకాలు ఏవి కూడా ఒక్కటి కూడా అమలు చేయలేదు అన్న సజ్జల రామకృష్ణ వ్యాఖ్యలు. మరొకటి, జూన్ 4వ తేదీన వెన్నుపోటు దినంగా ప్రకటించుకున్నారు. అసలు ఎందుకు వాళ్ళు వెన్నుపోటు దినంగా ప్రకటించుకోవాల్సిన అవసరం ఏముంది? దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Sr Journalist Durgakumar గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయం మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం మా శాలిని, మన వీక్షకులకు.
సార్, ఇప్పుడు సజ్జల రామకృష్ణ వ్యాఖ్యలు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం అవుతుంది. ఈ సంవత్సరంలోనే ప్రజల్ని ఎంత మోసం చేశారనేది మాకు ఇప్పుడు అర్థమవుతుందని సజ్జల రామకృష్ణ వ్యాఖ్యలు. మరి ముఖ్యంగా చూసుకుంటే ఇచ్చిన పథకాలు ఏది ఒక్కడు కూడా అమలు చేయట్లేదు అన్న వ్యాఖ్యల్ని, ఇక తర్వాత చూసుకుంటే జూన్ 4వ తేదీన వెన్నుపోటు దినంగా ప్రకటించుకున్నారు. అసలు ఎందుకు ప్రకటించుకున్నారంటే ఏం చెప్తారు సార్?
ఇవాళ సజ్జల రామకృష్ణారెడ్డి గారు ప్రజల ముందుకొచ్చి ఈ మాటలు మాట్లాడుతున్నారంటేనే వైఎస్ఆర్సీపీ పార్టీ దివాళా కోరుతనం నుంచి ఇంకా బయట పడలేదు అనేది స్పష్టమవుతుంది. గత 5 సంవత్సరాలుగా ఒక డిఫెక్టో ముఖ్యమంత్రిగా, అంటే ఒక నకిలీ ముఖ్యమంత్రిగా వ్యవహరించిన వ్యక్తి పార్టీ ఓడిపోయిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారు నేను ఒక పార్టీ నాయకుడిగా ముందుకొచ్చి ప్రజల ముందు మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నాను అని చెప్పక చెప్పటమే సజ్జల రామకృష్ణారెడ్డి గారి వాళ్ళు వచ్చి బయటకు వచ్చి మాట్లాడటం. సజ్జల రామకృష్ణారెడ్డి గారికి నైతికంగా అసలు మాట్లాడే హక్కే లేదు. ఈ రాష్ట్ర ప్రజలు ఎప్పుడు ఏ ప్రాంతంలో కానీ ఈయన్ని ఒక వార్డు సభ్యుడిగా కూడా ఎవరూ ఎన్నుకోలేదు. ఏ ఒక్క వ్యక్తి కూడా ఒక్క ఓటు కూడా ఆయనకి వేయలేదు. అసలు ఆయన ఈ రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతున్నాడంటేనే జగన్మోహన్ రెడ్డి బయటికి రాలేకపోతున్నాడు. ఆయనకి మానసికంగా ఏదో కుంగుదలలో ఉన్నాడు. అప్పటికే ఏదో చెప్తున్నారు, ఏదో సైకో అని లండన్ నుంచి మందులు తెప్పించుకుంటున్నాడని. ఇప్పటికి కూడా ఆయనకి ఇంకా తగ్గలేదనే పరిస్థితిగా కనపడుతుంది. ఆయన మాట్లాడే మాటలు చాలా పెద్ద స్థాయిలో మాట్లాడుతున్నాడు. అసలు ఆయన ఎప్పుడు కూడా ఒక గ్రామ వార్డు మెంబర్గా కూడా ఇవాళ కాదు, ఆయన జీవితంలో కూడా గెలవలేడు. ఆయన కూడా మాలాగానే ఒక జర్నలిస్ట్గా 1979లో ఈనాడులో రిటర్న్ టెస్టులు రాసి ఇంటర్వ్యూ అయ్యి మాలాగా సెలెక్ట్ అయ్యి మాతో కలిసి పనిచేసిన వ్యక్తే. ఇవాళ ఆ వ్యక్తి వచ్చి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు లాంటి 3 సార్లు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తిత్వాన్ని ఇవాళ ప్రశ్నిస్తున్నాడంటే అది ప్రజల్ని ప్రశ్నించినట్టే, ప్రజలను అవమానించినట్టే. మొన్న అంతెందుకు 2024 ఎన్నికల్లో ఆయనకి బాగా 5 సంవత్సరాలు డిఫెక్టో ముఖ్యమంత్రిగా పనిచేసిన తర్వాత జరిగిన ఎన్నికల్లో 24లో జరిగిన ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు తను ఎవరి ఫోటో లేకుండా తనుగానే పోటీ చేసి 164 స్థానాలు తను కానీ తను మిత్రపక్షాలు కానీ గెలుపొందినాయి అంటేనే 175 స్థానాల్లో ఈయన డిఫెక్టో ముఖ్యమంత్రిగా పనిచేసిన పార్టీకి వచ్చినాయి అంటేనే ఆయన పనితనం ఎంత గొప్పదో అక్కడ అర్థమవుతుంది. ఆయనకి ప్రజల పట్ల ఏమాత్రం ఉందో.
గత ఎన్నికల్లో కూడా 2019 ఎన్నికల్లో జీపీఎస్ అమలు చేస్తాము వారం రోజుల్లో అని చెప్పిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అదే వ్యక్తి అమలు చేయలేకపోతున్నాడని కూడా వారం రోజుల లోపలే మాకు తెలియక మేము ప్రకటించాము, అది మేము అమలు చేయలేమని చెప్పిన వ్యక్తి ఈయన. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు మా పార్టీ అధికారంలోకి వస్తే 1000 రూపాయలు పెన్షన్ పెంచుతామని చెప్తే ప్రజలు నమ్మి మోసపోయి ఓటేసిన మాట వాస్తవం కాదా? వేసినప్పుడు పెంచారా? తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ఆలోచించుకుని ఒక్కసారి 1000 రూపాయలు పెంచితే 5 సంవత్సరాల పాటు ఈ ఆర్థిక భారం పెరిగిపోద్దని దాన్ని 5 సంవత్సరాల లోపల సర్దారు. 250 250 చొప్పున ఏడాదికి ఒక సంవత్సరం మధ్యలో ఎగ్గొట్టారు. 5వ సంవత్సరంలో దిగిపోయే 4 నెలల ముందు అమలు చేశారు 1000 రూపాయలు. చంద్రబాబు నాయుడు గారు రిట్రాస్పెక్టివ్ ఎఫెక్ట్, ఆయన ఎన్నిక కాక ముందు నుంచి హామీ ఇచ్చిన రోజు నుంచి కూడా 2 నెలల ముందు నుంచి కూడా అమలు చేసి మొదటి నెలలోనే 7,000 ఇచ్చారు. 3,000 2,000 పాత బాకీలు, ఆ నెలలో పెరిగిన 1000 ప్లస్ 4,000 7,000 అసలు ఇచ్చారు కదా, ఇచ్చారు. అలాంటి అన్ని హామీలు అమలు చేసి ఆగస్టు 15 నుంచి మహిళలకి ఆర్టీసీలో ఉచితం కూడా ఇచ్చేశారు. తర్వాత దీపం పథకం అమలు చేశారు. అట్లాగే నిరుద్యోగులకు సంబంధించిన నోటిఫికేషన్ 16,000 మెగా ఇది అమలు చేశారు. తర్వాత తల్లికి వందనం కార్యక్రమం ఇప్పుడు ఈ జూన్ నుంచి అమలు చేస్తున్నారు. అంటే అకాడమిక్ ఇయర్ మొదటి నుంచి అలా ఇచ్చిన ప్రతి హామీని అమలు చేసుకుంటూ వెళ్తున్నప్పుడు తర్వాత వీళ్ళు కనీసం రోడ్లు కూడా బాగు చేయలేని పరిస్థితుల్లో వదిలిపెట్టి వెళ్తే అన్ని రోడ్లు కూడా బాగు చేస్తున్నారు. అప్పులు పెరిగినాయి అంటున్నాడు. వాళ్ళ సమయంలోనే 7 లక్షల కోట్ల రూపాయలు పెరిగినాయి, 2.5 లక్షల కోట్లు మాత్రం డైరెక్ట్గా బెనిఫిషరీస్కి వేసామన్నారు. మిగిలిన 7 కోట్ల పరిస్థితి ఏంటి? మొత్తం 10 కోట్ల దాకా అప్పులు వచ్చినాయి. అది ఇప్పుడు ఆయన మాట్లాడుతున్న మాటలకి అసలు అర్థమే లేదు. తర్వాత తెలుగుదేశం వచ్చిన తర్వాత జూన్ 4న ఆ పార్టీ గెలిచింది. ఆ గెలిచిన దినాన్ని వెన్నుపోటు దినంగా ప్రకటిస్తున్నా అన్నాడు. ఈ వెన్నుపోటు ఎవరు పొడిచారు? ప్రజలు ఈయనకి వెన్నుపోటు పొడిచారని చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు, చెప్తున్నాడు ఆ మాట. నేను ఇప్పుడు కూడా ఆయన చెబుతున్నాడు, మేము 5 సంవత్సరాల పాటు ఎంతో బ్రహ్మాండంగా పనిచేస్తే ఈయన మోసం చేశాడు, ప్రజలు మమ్మల్ని మోసం చేశారని. ప్రజలు చాలా న్యాయమైన తీర్పిచ్చారు. వాళ్ళకి జరిగిన అన్యాయాల్ని, అక్రమాలని అన్నీ వాళ్ళు గుర్తు పెట్టుకున్నారు 5 సంవత్సరాల్లో. తర్వాత ప్రజావేదికను కూలుస్తామని మీరు మేనిఫెస్టోలో చెప్పారా? వచ్చి రాగానే మర్నాడు 24 గంటల్లో ప్రజావేదిక మీరు కూల్చారంటేనే అక్కడే అర్థమవుతుంది మీకు ప్రజల పట్ల ఏమాత్రం. తర్వాత అన్నా క్యాంటీన్లు, పేదవాళ్ళ కోసం పెట్టిన క్యాంటీన్లు మీకు ఏం అడ్డం వచ్చినాయి అని చేశారు, పేదవాళ్ళ ఆ క్యాంటీన్లు రద్దు చేశారు. ఆ రకంగా ఇసుక పాలసీని, ఫ్రీ ఇసుక పాలసీని కార్పొరేట్లకి ఇవ్వటం వలన అన్ని రకాల వృత్తులాళ్ళు గ్రామీణ పట్టణాల్లో కూడా ఆర్థిక వ్యవస్థ మొత్తం దెబ్బతింది. వాళ్ళంతా కూడా ఉపాధి లేక ఇతర రాష్ట్రాల బాట పట్టారు. తర్వాత ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అనేది ఈ కంపెనీ వీళ్ళు వచ్చిన తర్వాత కియా లాంటి కంపెనీలను కూడా వేధించేటప్పటికి మల్టీనేషనల్ కంపెనీస్ ఎవరు కూడా ఇక్కడ పెట్టుబడులకు రాలేదు. అప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో కొత్త వాళ్ళు ఎవరు రాలా, ఉండాళ్ళు కూడా జాకీ లాంటి పరిశ్రమలు కూడా మూసుకెళ్ళిపోయినాయి, హెచ్ఎస్బిసి లాంటి పరిశ్రమలు కూడా వైజాగ్ నుంచి కూడా వెళ్ళిపోయినాయి, లులు పరిశ్రమ కూడా రాలేదు, వస్తామన్న పరిశ్రమ. అట్లా వీళ్ళ టైంలో ఏది జరగకపోగా ఇవాళ వచ్చి ఈయన మాట్లాడుతున్నాడు, తెలుగుదేశం పార్టీ అన్ని అమలు కాని హామీలు ఇచ్చింది, తర్వాత 1,75,000 కోట్లు, తర్వాత సంపద సృష్టిస్తున్నాడు. సంపద సృష్టించబట్టే ఇవాళ ప్రజల్లోకి తెలుగుదేశం పార్టీ వెళ్ళగలిగింది. నిన్న మహానాడు పెడితే కూడా కడపలో 10 లక్షల మంది రాక ప్రజలు వచ్చారంటే అది వాళ్ళ ఇంటి పండగలాగా చేసుకున్నారు ప్రతి ఇంట్లోనూ. జగన్మోహన్ రెడ్డి గారికి కనుక నిజంగా కనుక ప్రజల్లో అంత అభిమానమే ఉంటే కుటుంబ సభ్యులు కూడా ఆయన్ని ఓడించమని చెప్పాల్సిన అవసరం లేదు. మొన్న ఎన్నికల్లో వాళ్ళ సొంత బాబాయ్ కూతురు ఓడించమని అడిగింది, మా ప్రాణ భిక్ష పెట్టమని అడిగారు. అట్లాగే సొంత చెల్లెలు, తల్లి, వీళ్ళందరూ, తర్వాత Vijayasai Reddy లాంటి అత్యంత ఆత్మీయుడు, ఆయనతో పాటు అనేక నేరాల్లో పాలు పంచుకున్న వ్యక్తి కూడా జగన్మోహన్ రెడ్డి వ్యక్తిత్వం ఏంటో చెప్పారు. అలాంటి జగన్మోహన్ రెడ్డి వ్యక్తిత్వం గురించి వాళ్ళు ఈయన వచ్చి చెబుతున్నాడంటే అసలు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల ముందుకు ఎందుకు రాలేకపోతున్నాడు అనేది సజ్జల రామకృష్ణారెడ్డి గారు సమాధానం చెప్పాలి. నువ్వు 5 ఏళ్ల నుంచి నువ్వు డిఫెక్టివ్ ముఖ్యమంత్రిగా పనిచేశావు, పనిచేసినందుకు 175కి 175 సీట్లు ఎందుకు రాలేదు? నువ్వు నిజంగా కనుక మీరు ప్రజల శ్రేయస్సు కోరి పనిచేస్తే, జగన్మోహన్ రెడ్డికి శ్రేయస్సు కోరి కనుక పనిచేసి ఉంటే, నువ్వు లేనప్పుడు 151 సీట్లు జగన్మోహన్ రెడ్డి గెలిచాడు. నువ్వు వచ్చిన తర్వాత ఎన్నికలు జరిగినాయి, 5 ఏళ్ళు నువ్వే డిఫెక్టో చీఫ్ మినిస్టర్గా, సకల శాఖ మంత్రి. ఆయన వెనకాల ఆ పోస్టర్ పట్టుకున్న ఆయన కూడా ధర్మాన ప్రసాదరావు గారి తమ్ముడు ధర్మాన కృష్ణ ప్రసాద్ అనుకుంటా ఆయన పేరు, ఆయన పట్టుకున్నాడు. అప్పటికి కూడా వాళ్ళు మాజీ మంత్రులు అయ్యుండి ఈయన పక్కన సేవకుల్లాగా నుంచుంటున్నారు. ఏమీ లేని వ్యక్తి ఇతను, ఎప్పుడన్నా ఒక పదవిలో లేడు, ఒక ప్రజల జీవితంలో ఎప్పుడన్నా ప్రభావితం చేసిన వ్యక్తి కాదు. కేవలం ఆ కుంభకోణాల్లో డబ్బులు పాలు పంచుకున్న వ్యక్తి ఈయన. ఈయన మీదే కానీ ఈయన కొడుకు కూడా మొన్న బెయిల్ కోసం వెళ్తే అక్షంతలేసింది హైకోర్టు. నువ్వు ఏ ముఖం పెట్టుకుని బెయిల్కి వచ్చావు, నువ్వు సోషల్ మీడియా ఇన్ఛార్జ్గా ఎలాంటి పోస్టులు పెట్టావు, ఎంత మానసిక క్షోభ పెట్టావు, ఎంతమందిని, ఎలాంటి అసభ్యకరమైన అభ్యంతరకరమైన పోస్టులు పెట్టావు, నువ్వు ఎలా రాగలిగావు అని కూడా అడిగింది. తర్వాత ఈయన తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి కేసులో అరెస్టుకి సిద్ధంగా ఉన్న మనిషి ఇవాళ చంద్రబాబు నాయుడు గారిని గురించి వెన్నుపోటు కాదు, ఆయన స్టేట్ వాళ్ళ మామగారిని పొడిచాడని చెబుతున్నాడు. అది ఇప్పుడు వాళ్ళ సొంత ఇంట్లో తల్లిని జగన్మోహన్ రెడ్డి గారు ఆస్తి ఇవ్వకుండా కోర్టు మెట్లు ఎక్కించాడు, తల్లి చెల్లిని ఇద్దరిని. దానికి ఆయన ఏమన్నా సమాధానం చెప్పాలి కదా. ఇప్పుడు ఎన్టీ రామారావు గారు ఆయన శక్తి మేరకి పనిచేశాడు. ఆయన ఎప్పుడైతే ఆయన శక్తి తగ్గింది అనుకున్నారో పార్టీలో యువ నాయకత్వం వాళ్ళు ముందుకొచ్చారు, అందరూ సమిష్టిగా వాళ్ళు మేము తీసుకుంటామని చెప్పారు. తీసుకున్న నాటికి కూడా ఇవాళకి కూడా ఎన్టీ రామారావు గారిని ముందు పెట్టే వాళ్ళు పరిపాలన చేస్తున్నారు తప్ప ఎన్టీ రామారావు గారి సిద్ధాంతాల నుంచి కానీ విధానాల నుంచి కానీ పరిపాలన నైజం నుంచి కానీ వాళ్ళు ఒక్క అడుగు కూడా పక్కకి దాటలేదు. మొన్న కూడా రామారావు గారికి నివాళులు అర్పించిన తర్వాతే చెప్పారు, ప్రతిదీ ఎక్కడైనా సరే రామారావు గారే తెలుగుదేశానికి ఆది పురుషుడు, ఎప్పటికీ కూడా వీళ్ళందరూ కూడా ఆయన అడుగులో అడుగేసుకుంటా నడిచిన వాళ్ళే తప్ప వీళ్ళు తమ్మంటూ తమ సొంత విధాన నిర్ణయాలు తీసుకోవట్లేదు. నీ పేదల మొన్న లోకేష్ బాబు గారు పెట్టిన 5, 6 ఇవి ఉన్నాయి కదా తీర్మానాలు, వాటిల్లో కూడా నిరుపేదలనే కేంద్రీకరించి కేంద్రంగా తీసుకున్న నిర్ణయాలే అవన్నీ కూడా. కాబట్టి ఇవాళ రామకృష్ణారెడ్డి గారు మాట్లాడుతున్న మాటలు అది వాళ్ళకి తగిలేటట్టుగా ఉన్నాయి, ప్రజల్ని కించపరిచేటట్టుగా ఉన్నాయి. అంటే ప్రజలు మమ్మల్ని వెన్నుపోటు పొడిచారు, వెన్నుపోటే కాదు స్ట్రైట్ పోట్ అని కూడా చెబుతున్నాడు, స్ట్రైట్ పోటే పొడిచారని కూడా చెబుతున్నాడు. అవును, స్ట్రైట్ పోటే పొడిచారు. లేకపోతే 151 స్థానాల నుంచి 11కి రావటం ఏంటి? మీరు 175 గెలుస్తాము, కుప్పంలో కూడా గెలుస్తామనే ధైర్యంతోనే ఉన్నారు కదా. ఎందుకంటే మీరు అట్లాంటి పరిపాలన ఇచ్చారని మీరు అనుకున్నారు, కానీ ప్రజల్ని దోసుకు తిన్న విషయం ప్రజలు అందరికీ తెలుసు. ప్రతి కుటుంబం నష్టపడింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో. అందుకే అంత వరస్ట్ జడ్జిమెంట్ వచ్చింది. జీవితంలో కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఇంకా ఎప్పుడు కూడా రాదు. ఇంకా ఆయన అనవసరపు హైరానా పడటం తప్ప ఏదన్నా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ముందుకొచ్చి మాట్లాడాలి. ఎందుకంటే ప్రజలు ఆయన్ని నమ్మి 151 సీట్లు ఇచ్చారు, ఈయన్ని నమ్మి ఇవ్వలేదు. కాబట్టి అసలు ఈయనకి అసలు మాట్లాడే నైతిక హక్కు లేదు. అసలు వైఎస్ఆర్సీపీ నాయకులు సిగ్గుతో తలంచుకోవాలి. వాళ్ళు మంత్రులుగా చేసిన వ్యక్తులు, పార్టీలో కీలకమైన పదవులు, ప్రజా జీవితంలో వ్యక్తులు కాకుండా ఎవరో దొడ్డుదామని తీసుకొచ్చిన వ్యక్తిని ఇంకా ముందు పెట్టుకుని ప్రజలని మోసం చేయడానికి ప్రయత్నిస్తే ప్రజలంత తేలిగ్గా మోసపోరు ఇలాంటి వ్యక్తులు చెప్పే మాటలకి.
సార్, ప్రజలు అనుకుంటుంటే ఇంకా ప్రజలకు మించిన ఇంకా వాళ్ళ చెల్లెలు షర్మిల గారే అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడొచ్చు కదా, ఎక్కడెక్కడ ఉండి మాట్లాడే కన్నా నువ్వు అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడ.
అవును, ఇంకా బాగా చెప్పారు. ఇప్పుడు 11 స్థానాలు ఇచ్చినా కూడా మీరు వాళ్ళ అసెంబ్లీకి వెళ్ళే అర్హత మీకుంది. 11 మంది సభ్యులు ఎందుకు వెళ్ళట్లేదు? ఇవాళ నువ్వు వచ్చి వాళ్ళు సవాల్ చేస్తున్నావు, 11 మంది సభ్యుల్ని అసెంబ్లీకి పంపిన తర్వాత నువ్వు వచ్చి ప్రజల ముందు మాట్లాడాలి. నిజంగా కనుక సజ్జల రామకృష్ణారెడ్డికి అంత దమ్ము ఉంటే పార్టీ మీద ఆ 11 మందిని ముందు సభలోకి వెళ్ళండి, మీరు శాసించాలి, ఆదేశించాలి. వాళ్ళని అక్కడ మాట్లాడిన తర్వాత నువ్వు ప్రజల ముందుకు రా. వాళ్ళు ఎక్కడో దొడ్లలో దాసి నువ్వు వచ్చి ముందుకు వచ్చి మాట్లాడితే నిన్ను చూసి ఓటేసే ఒక్క ఓటర్ కూడా లేడు ఆంధ్రప్రదేశ్లో. నీ ఇంట్లో వాళ్ళు కూడా నీకేస్తారా లేదా కూడా అనుమానమే, అది ఆయన ఆలోచించుకోవాలి.
Thank you sir.
Thank you అమ్మా శాలిని, మన వీక్షకులు.